అందరికీ నమస్కారం. మొన్న గౌరవ శాసనసభ్యుల మీద మా పక్క పంచాయతీ ఎమ్మెల్యే గారింటికి నేరు పక్క పంచాయతీలో అప్పన్న దొరపాలెం పంచాయతీలో మా కొత్తవలస మండలంలో ఆరాధ్య దేవతగా పూజిస్తున్నటువంటి గుడి ఉంది, దారపేట తిరుమలవని. ఈ ప్రాంత ప్రజలందరూ కూడా చాలా పవిత్రంగా ఆ దేవాలయానికి అందరూ కూడా దర్శించుకోవడం, మా మండలంలో ఉన్నట్టు అందరూ కూడా పవిత్రంగా మేము పూజిస్తాం. మరి ఆ ప్రాంతంలో ఆ అమ్మవారికి సంబంధించిన భూమిని, ఆ అమ్మవారికి సంబంధించిన భూమిని ఎమ్మెల్యే గారికి, ఎమ్మెల్యే గారికి సంబంధించినటువంటి బంధువులకి సంబంధించిన భూమిని అక్కడ సోదరులు, మా పార్టీలో ఉన్నటువంటి మిత్రుడు నరసింహరావు చాలా రోజుల నుంచి ఒక రకమైన ఆరోపణలు చేస్తూ మరి ఎవరెవరో ఆయన్ని మ్యాన్పులేట్ చేసి గౌరవ ఎమ్మెల్యే గారి మీద తప్పుడు ఆరోపణలు చేయించడం అనేది అది తప్పుగానే సోదరుడికి మేము అందరం కూడా తెలియజేస్తున్నాం. ఎందుకంటే గతంలో కూడా మేము ఒక ప్రెస్ మీట్ ఇచ్చాం. యాక్చువల్గా ఏమైంది, అక్కడ స్థానికంగా ఉన్నటువంటి సర్పంచ్ గారు, ఆ పూజారి గారు ఆ ఎండోమెంట్ దేవస్థానానికి అప్లికేషన్ పెట్టుకొని అమ్మవారికి వస్తున్నటువంటి కానుకలు కానీ బహుమతులు కానీ ఏమున్నా పరిరక్షించాలి, అమ్మవారి దేవాలయాన్ని రక్షించాలనే ఆలోచనతో ఆనాడు వాళ్ళు అందరూ కూడా ఆ ఎండోమెంట్ దేవస్థానాన్ని అప్రోచ్ అయితే వాళ్ళు ఎండోమెంట్ దేవస్థానాన్ని వాళ్ళ దేవాలయ ధర్మాలయ శాఖలో కలుపుకోవడం జరిగింది. ఈ రాష్ట్రంలో కానీ ఈ నియోజకవర్గ పరిధిలో గౌరవ ఎమ్మెల్యే గారి దగ్గరికి చాలామంది ప్రజల సమస్యల గురించి చాలామంది వస్తారు. అదొక భాగంగానే వాళ్ళు ఎవరైనా వస్తే ఎమ్మెల్యే గారు వాళ్ళందరికీ కూడా న్యాయం చేయాలి, గుడికి దేవతకి న్యాయం చేయాలన్న ఆలోచనతో ఏదైనా చెప్పి ఉండాలి తప్ప స్వార్థమైతే ఆయనకి ఎట్టి పరిస్థితుల్లో ఉండదు. గిరిజనుల పట్ల ఈ ప్రభుత్వం చాలా చిత్తశుద్ధితో పనిచేస్తుంది. ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో ఇవాళ మా పార్టీ అవతరణ దినోత్సవం దరిదాపు 2012 నుంచి ఈవేళ వరకు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మద్దతుదారులుగా, గిరిజనులు, గిరిపుత్రులుగా, అడుగు బిడ్డలుగా ఈ పార్టీ హక్కును చేర్చుకొని ఎనలేనటువంటి కార్యక్రమాలు చేస్తున్న పార్టీ మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. దయచేసి అక్కడ ఉన్నటువంటి గిరిజన సోదరులందరూ కూడా దయచేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులే. ఈ ఇప్పుడు గౌరవ ఎమ్మెల్యే గారు కూడా మీ అందరికీ గౌరవిస్తారు ఎట్టి పరిస్థితిలో. దయచేసి ఇలాంటి తప్పుడు ఆరోపణలు వద్దు. మీరు ఏదైతే ల్యాండ్ ఆరోపణలు చేస్తున్నారో 2012లో ఆన్లైన్ అయింది, 2014లో లాలా కన్వర్షన్ అయింది. డబ్బు ఉన్నప్పుడు ఎమ్మెల్యే కొనుక్కోవచ్చు, ఎంపీ కొనుక్కోవచ్చు, సామాన్యుడు మానవుడు ఎవరైనా కొనుక్కోవచ్చు అండి. కొనుక్కునే హక్కు వాళ్ళ దగ్గర డబ్బు ఉంటే ఎవరైనా కొనుక్కోవచ్చు తప్ప ఇలాంటి మీతో ఎవరైనా తప్పుడు ఆరోపణలు చేస్తే, మీతో ఎవరైనా అలాంటి తప్పుడు ప్రెస్ మీట్లు ఇప్పిస్తే దయచేసి తమ్ముడు మీ ఎవరు కూడా గిరిజనులుగా అందరికి కూడా మీరంటే అభిమానం. దయచేసి మీరు అలాంటి ఆరోపణలు చేయొద్దని, ఇలాంటి గౌరవ శాసనసభ్యుల మీద ఆరోపణలు చేస్తే నిజంగా మీ అందరికి కూడా పాపమే వస్తుంది తప్ప, ఎందుకంటే ఈ రాష్ట్రంలోనే నిజాయితీగా ఉన్నటువంటి శాసనసభ్యులు ఎవరైనా ఉన్నారంటే గౌరవ ఎమ్మెల్యే గారు కడుబండి శ్రీనివాసరావు గారు తప్ప మరొకరి అందరూ అవినీతి పనులు అనట్లేదు. మా ఎమ్మెల్యే గారి పట్ల అంకిత భావంతో మాకు తెలుసు కాబట్టి మీ అందరం కూడా ఇస్తున్నాం. దయచేసి పత్రికా సోదరులకు కూడా నిజాలన్నీ కూడా తెలుసుకొని మీరు ఏదైనా వార్త ఉంటే ప్రచురించండి. మీరు కమలితే మీ అందరూ కూడా మీరు కూడా వెళ్ళి రెవెన్యూ రికార్డులు వెరిఫై చేసి మీరు నిజం అనుకుంటే ఖచ్చితంగా తప్పుని మీరు ఖచ్చితంగా మీరు అందరూ కూడా ప్రజలకి తెలియజేయండి. నిజాలు లేనప్పుడు దయచేసి ఇలాంటి గౌరవ శాసనసభ్యుల గారికి అవమానకరించే విధంగా మీరు ఎవరు ప్రయత్నం చేయొద్దని మీ అందరికీ ఈ ప్రెస్ మీట్ ద్వారా తెలియజేస్తున్నాం. Thank you.
Uttarandhra యువతకు అద్భుత అవకాశం. ఇంటర్ డిగ్రీతో పాటు సాయుధ దళాలలో ఉద్యోగం సాధించడమే మీ లక్ష్యమా? ఇంకెందుకు ఆలస్యం? మన కలలను సాకారం చేసే దిశగా కొత్త వలసలో వాగ్దేవి డిఫెన్స్ అకాడమీ ప్రారంభం. ఇంటర్ డిగ్రీతో పాటు ఆర్మీ, నేవీ, ఎయిర్ ఫోర్సుల్లో ఉద్యోగాలకు ఆహ్లాదకరమైన వాతావరణంలో ట్రైనింగ్. అడ్మిషన్లు ప్రారంభమైనవి. ఆసక్తి గల యువత ఈ అద్భుత అవకాశాన్ని వినియోగించుకోండి. ఉజ్వల భవిష్యత్తును నిర్మించుకోండి. వ్యాపారం మీది, ప్రచారం మాది. మీ యొక్క వ్యాపారంను శుభాకాంక్షలు తెలియజేయాలనుకుంటే వెంటనే ఈ క్రింది నంబర్కి సంప్రదించి FTP న్యూస్లో యాడ్స్ పొందండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వార్తల కోసం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.